మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఇదిగో నాయన, నీ దాసుని నిలబెట్టుకుని కేక్ కట్ చేస్తున్నారు. వారిని దీవించమని, ఆశీర్వదించమని ఈ సమాజంలో అందరూ.
అందరికీ ఆ, స్వాగతం. Wish you Merry Christmas in advance. మనకి స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చిన ఆదేశం మేరకు ఈసారి ఒక ప్రత్యేకంగా ఒక వన్ ల్యాక్ నిధితో ఈ కార్యక్రమం ఆ, మనం చేయబోతున్నాం. గతంలో ఒక థర్టీ థౌజండ్ ఉండేది, ఇప్పుడు వన్ ల్యాక్ ఇస్తున్నాం. ఇది కాకుండా ఆ, మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి డివిజనల్ లెవెల్లో మీటింగ్స్ కూడా ఈ రోజు పెట్టడం జరుగుతుంది. ట్వంటీ ఫిఫ్త్న ఎటువంటి ఇష్యూ లేకుండా అక్కడ ఉన్న అంటే చర్చెస్ దగ్గర అక్కడ క్లీనింగ్ కానీ, తర్వాత శానిటేషన్, మనకి వాటర్, ఇది కాకుండా most important law and order maintain చేయడానికి అక్కడ పోలీస్, అక్కడ రిలీజియస్ లీడర్స్, ముఖ్య మరి ముఖ్యంగా పాస్టర్స్తో అండ్ మన రెవెన్యూ సిబ్బందితో, మైనారిటీ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్తో కూడా ఈరోజు మీటింగ్ పెట్టడం జరుగుతుంది. ఇది కాకుండా మన స్టేట్ గవర్నమెంట్ నుంచి పాస్టర్స్కి కూడా ఆనరేరియం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు మనం ఇక్కడికి రావడం, సార్ చేత ఇక్కడ హైటీ నేర్పించడం చాలా చాలా ఆ, సంతోషం. ఆ, మనకి ఈ క్రిస్మస్ ఈ పండుగ ఆ, ఒక రోజు ఆ, మనం పెట్టాము. ఇన్ ఫ్యూచర్ కూడా ఆ, మన క్రిస్టియన్ మైనారిటీస్కి ఎటువంటి ఇష్యూస్ లేకుండా ఎంప్లాయ్మెంట్ కానీ, తర్వాత ఇంకా ఇతర ఇష్యూస్లో కూడా, మరి ముఖ్యంగా ఒక ల్యాండ్ ఇష్యూ కూడా ఆ, చెప్పారు సార్. అదే ఆ, ఆ, మీ టైంలోనే ల్యాండ్ అలొకేట్ చేయడం జరిగింది. బట్ కానీ ఇష్యూ లోకల్ ఇష్యూస్ వల్ల బహుశా ప్రాబ్లం జరిగింది. బట్ కానీ ఆర్డీఓకి చెప్పి నేను ఆ ఇష్యూస్ కూడా సాల్వ్ చేసుకొని అక్కడ కూడా ఒక మంచి మార్పు తీసుకోవడానికి మనం ముందుగా ప్రయత్నం చేస్తాము. ఈ క్రిస్మస్ ఆ, పండుగ హైటీ ముందుగా హైటీ పెట్టినందుకు డిస్ట్రిక్ట్ మైనారిటీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి, అలాగే ఇక్కడ ఉన్న లోకల్ మున్సిపల్ కార్పొరేషన్ ఆర్డీఓస్కి అందరికీ నమస్కారం. Thank you, thank you very much.